కువైట్లో ఉంటున్నటువంటి ప్రియులైన అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ఆత్మీయులందరికీ నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. ఈ నెల పది పదకొండు తేదీల్లో Indian School of Excellence Shara Amman round about దగ్గర బ్లాక్ ట్వెల్వ్ సాల్మియాలో కువైట్లో యేసయ్య దీవెన మహోత్సవాలు శ్యామ్ దొండపాటి గారి ఆధ్వర్యంలో, వారి సంఘం ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. అందరికీ కూడా ప్రేమపూర్వక ఆహ్వానం వారు తెలియజేస్తున్నారు. అంత మాత్రమే కాదు, కువైట్లో నేను ప్రభుచిత్తమైతే ఈస్టర్ వరకు ఉండబోతున్నాను. చాలామంది దైవ సేవకులు, ఆత్మీయులు నన్ను ఆహ్వానించడం జరిగింది వారి సంఘాలకు. వారందరి సంఘాలకు కూడా నేను రాబోతున్నాను. అక్కడ మీతో కలిసి వాక్యం పంచుకోబోతున్నాను. ముఖ్యంగా ఆత్మీయులు దైవజనులు జోసెఫ్ రెడ్డి గారు, అలాగే ఆత్మీయులు పెద్దలు దైవజనులు నాకు అత్యంత ఆప్తులు లివింగ్స్టన్ అయ్య గారు, అలాగే అన్నయ్య దొండపాటి యోహాన్ గారు, వారి యొక్క సంఘ సభ్యులు, మరి ముఖ్యంగా ఏలియా గారు, అనేక సంవత్సరాలుగా కువైట్లో పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులు ఏలియా గారు, వీరందరి ఆహ్వానాలు లభించాయని నేను విని చాలా సంతోషించాను. తప్పకుండా మీ అందరితో ఒక చక్కటి సమయాన్ని పంచుకుని దైవజ్ఞానాన్ని మనం ఆలోచించబోతున్నాం గనుక, దైవజ్ఞానాన్ని నేర్చుకోబోతున్నాం గనుక, విలువైన దైవజ్ఞాన సంపద కొరకు, ఆత్మీయంగా బలపరచబడుట కొరకు తప్పకుండా దేవుని పిల్లలందరూ ఈ యొక్క సభలకు హాజరు కావాలని మీ అందరినీ నేను ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. కలుద్దాం. God bless you all. Love you all. Thank you.